Hong Kong Sixes tournament మళ్లీ వస్తుంది. సుమారు ఏడేళ్ల తర్వాత ఈ టోర్నీ మళ్లీ జరుగుతుంది. గతంలో సచిన్, మహేంద్ర సింగ్ ధోని, అనిల్ కుంబ్లే లాంటి భారత దిగ్గజాలతో పాటు చాలా మంది విదేశీ స్టార్లు ఈ టోర్నీ ఆడారు. ఈ ఏడాది మళ్లీ ఈ టోర్నీ జరగనుంది. Hong Kong sixes tourney November ఒకటవ తేదీ నుంచి నవంబర్ మూడవ తేదీ వరకు జరగనుంది. మూడు రోజుల పాటు ఈ టోర్నీ సాగుతుంది. హాంకాంగ్ కోవులులోని టిన్ క్వాంగ్ రోడ్ రీక్రియేషన్స్ గ్రౌండ్ ఈ టోర్నీకి వేదిక కానుంది. ఈ టోర్నీలో సిక్సర్ల హిట్టింగ్ ధమాకా ఉంటుంది. అయితే హాంకాంగ్ సిక్సర్ టోర్నీలో దుమ్ము రేపేందుకు టీమిండియా సిద్ధమవుతుంది. అయితే ఈ టోర్నీలో టీమిండియా తరపున ఎవరు ఆడతారనేది ఉత్కంఠ నెలకొంది. అంతర్జాతీయ టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పి వన్డేలు, టెస్టులు మాత్రమే ఆడుతున్న స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఈ టోర్నీకి వెళ్లే అవకాశం తక్కువ. దీంతో సూర్య, రింకు సింగ్ లాంటి స్టార్ హిట్టర్లు వెళ్లే అవకాశం ఉంది. ఇక ఈ టోర్నీ రూల్స్ గురించి ఓసారి తెలుసుకుందాం. మ్యాచ్ ఆడే రెండు జట్లలో చెరో ఆరుగురు ఆటగాళ్లు మాత్రమే ఉండాలి. ఒక్కొక్క జట్టు ఐదు ఓవర్లు ఆడాలి. గ్రూప్ దశలో ఒక్కొక్క ఓవర్ కు సాధారణంగా ఆరు బంతులు ఉంటాయి. అదే ఫైనల్లో ఒక్కొక్క ఓవర్ కి ఎనిమిది బంతులు ఉంటాయి. ఒక్కొక్క వైడ్ బాల్, నో బాల్ కు రెండు పరుగులు వస్తాయి. ఐదు వికెట్లు పడితే ఒక సైడ్ కూడా బ్యాటర్ బ్యాటింగ్ చేయవచ్చు. ఇక ముప్పై ఒక్క పరుగులు చేసిన బ్యాటర్ రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. గతంలో హాంకాంగ్ టోర్నీలో ఇవే రూల్స్ ఉన్నాయి. ఈసారి కూడా ఇవే నిబంధనలతో టోర్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా ఏమైనా మార్పులు ఉంటాయేమో చూడాలి. ఇక ఈ టోర్నీలో ఎనిమిది లేక పన్నెండు జట్లు పాల్గొనే అవకాశం ఉంది. ఈసారి పాకిస్తాన్ కూడా ఆడనుంది. దీంతో హాంకాంగ్ టోర్నీలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంటుందేమోనని ఆసక్తి కూడా నెలకొంది. రెండు వేల ఐదులో హాంకాంగ్ సిక్సెస్ టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. చివరిగా రెండు వేల పదిహేడులో ఈ టోర్నీ జరిగింది. ఆ తర్వాత నిలిచిపోయింది. ఇక ఇప్పుడు మళ్లీ ఈ ఏడాది షురూ అవుతుంది.